తెలంగాణలో కొన్ని అంశాలలో కాంగ్రెస్ పార్టీ సెల్ఫ్ గోల్ వేసుకుంటుందా? కాంగ్రెస్ పార్టీ వేసుకుంటున్నటువంటి సెల్ఫ్ గోల్ కారణంగా ఇప్పుడు కేసీఆర్కి ఊపు వచ్చిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం కొన్ని అంశాల్లో కాంగ్రెస్ పార్టీ సెల్ఫ్ గోల్ వేసుకుంటుంది.
నమస్తే.
ఆ సెల్ఫ్ గోల్ కారణంగా ఇప్పుడు కేసీఆర్ గారికి ఊపు వచ్చింది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. నిన్న కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో జరిగినటువంటి ఒక పోల్ సర్వే ఏదైతే ఉందో దాని ద్వారా ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద చర్చ అయితే నడుస్తూ ఉంది. ఏంటి మేడం దీని మీద మీ విశ్లేషణ?
ఇప్పుడు కొన్నిసార్లు ప్రత్యర్థికి అవకాశాలు ఇస్తారు, దాన్నే సెల్ఫ్ గోల్ అంటారు సింపుల్గా, అంతే కదా. వాళ్ళు కూడా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏదో అంటారు కదా గోతికాడి నక్కల్లాగాని ఎదురు చూస్తుంటారు. ఇప్పుడు ఈ రాజకీయాల్లో ప్రత్యర్థుల మధ్య ఈ ఆట మామూలే, ఇదేం పెద్ద భూమి పుట్టాక మొదటిసారి జరిగింది అంటానికి లేదు. ఇప్పుడు వాళ్ళ బలహీనతే నీ బలం అయినప్పుడు ఇలాగే ఉంటుంది. వాళ్ళ బలహీనత ఏంటి? ఇప్పుడు ఆ రోజు కేసీఆర్ బలహీనతలు ఏంటి? డిఎస్సి వేయకపోవటం, స్టూడెంట్స్ని బాగా దూరం చేసుకున్నారు. ఈ స్టూడెంట్స్ ఇంటికి వెళ్ళి వాళ్ళ పెద్దోళ్ళని కన్విన్స్ చేసి మొత్తానికి ఎట్లయితే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించారు. జరిగింది అది నిజానికి.
అంటే నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు, మూడు లేవు.
అయితే మూడు లేవు అనేది ఇళ్లల్లో వాళ్ళకి అర్థమైంది. అక్కడ ఈయన మాయాజాలం పనిచేయలే, కేసీఆర్ వాగ్దాటి, కేసీఆర్ మాయాజాలం పనిచేయలే. పది సంవత్సరాలు అధికారంలో ఉంటే ఆ మాత్రం యాంటీ ఇన్కంబరెన్స్ మూటగట్టుకోవడం పెద్ద కష్టమైన విషయం ఏం కాదు. పైగా వాళ్ళు చేసినవి కూడా అట్లాగే ఉన్నాయి, వాళ్ళు చేసిన పనులు కూడా. బీజేపీ ఓ పక్కన వీళ్ళను వాడుకుని, ఎవరిని, కేసీఆర్ని వాడుకుని కాంగ్రెస్ని చంపాలి అని అనుకున్నప్పుడు ఆ ఉచ్చులో ఫస్ట్గా పడింది కేసీఆరే. పడి వాళ్ళకి లైన్ క్లియర్ చేశాడు. ఈ లైన్ క్లియర్ ఎట్లా అంటే అసలు తనకు లైనే లేకుండా పోయేటంతగా లైన్ క్లియర్ అవుతుందని తెలిసి కాస్త ఆగాడు. ఆగేసరికి నీ పని ఇట్లా ఉందా అని కూతుర్ని కూతురు చేత స్కామ్ చేయించింది బీజేపీ వాళ్ళే, ఇందులో డౌటే లేదు.
ఓకే.
స్కామ్ చేయించి, అంటే రెండో వాళ్ళ బలహీనతే మన బలం అనేది వాళ్ళ రాజకీయం అయిపోయింది కాబట్టి ఇక్కడ ఇది పనికొచ్చింది వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి పనికొచ్చి కవిత ద్వారా కవితను అరెస్ట్ చేస్తే కానీ కేజ్రీవాల్ని అరెస్ట్ చేయలేము అని అనుకుని వాళ్ళకి దారి కట్టొస్తున్న వాళ్ళందరినీ ఈ విధంగా తెలివిగా
పక్కకు తొలగిస్తున్నారు,
పక్కకు తొలగిచ్చేసేసి ఎవరు బలైపోయినా పర్వాలా. అప్పుడు వీళ్ళకి తెలియదు నేను బలవబోతున్నాను, నేను జైలుకి వెళ్తాను అంటే ఆవిడ మాత్రం ఎందుకు ఒప్పుకుంటుంది? ఆవిడతో స్కామ్ చేయించిందే బీజేపీ వాళ్ళు, డౌట్ లేదు అసలు ఇందులో. ఇక్కడ జయించడంతో పాటు కేరళలో కూడా జయించినట్లు ఇప్పుడు ఎలక్షన్స్, ఇప్పుడు కేరళ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎలక్షన్స్ ముందు లీక్ వచ్చింది బయటికి. ఇది ఎవరు తీసుకొచ్చారు? కాంగ్రెస్ వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళకేదో ఉపయోగపడుతుందేమోనని తీసుకొచ్చారు. సరే, ఎవరికి ఉపయోగపడుతుంది అనేది రేపు ఎలక్షన్లు అయ్యాక చూస్తాం. అంటే ఏది ఏమైనప్పటికీ బీజేపీ వాళ్ళకి కేసీఆర్ వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ బాగా ఉపయోగపడింది అనేది తెలంగాణలో ఈ మాదిరి బీజేపీ పుంజుకోవటానికి కూడా కేసీఆరే కారణం. సరే, మామూలుగా వాళ్ళు అనుకుంది ఏంటి అంటే ఏమైనా సరే మనమే వస్తాము అని అనుకున్నారు బీజేపీ వాళ్ళు. సరే, పార్లమెంట్ ఎలక్షన్స్లో అది ఆ ఫలితము దక్కింది. అసలు టీఆర్ఎస్ అనేది లేకుండా పోయింది. కాంగ్రెస్ బీజేపీ చెరిసగం తీసుకున్నాయి, చెరొక ఎనిమిది తీసుకున్నారు. అయితే ఇది ఇలా ఉంటే ఇక్కడ ఇప్పుడు నిన్న స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే, మేము రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లోతు తెలుసుకోకుండా మేము వాగ్దానాలు చేశాము, దానికి మేము చాలా కష్టపడుతున్నాము, మాకు ప్రజల దగ్గర నుంచి సహకారం కావాలి అన్నట్లు ఆయన ఒక మీటింగ్లో మాట్లాడారు. అదే సందర్భంలో వీళ్ళు ట్విట్టర్ హ్యాండిల్లో పోలింగు పెట్టారు నిన్న సాయంకాలం కాంగ్రెస్ పార్టీ పెట్టేసరికి మీకు ఫామ్ హౌస్ కావాలా,
కాంగ్రెస్ పార్టీ ఫామ్ హౌస్ పాలన కావాలా లేదా ప్రజల వద్దకు పాలన కావాలా,
ప్రజాపాలన కావాలా అని చెప్పి ప్రజావేదిక పాలన కావాలా అని పెట్టారు. పెట్టేసరికి తాళం వేసి తిని గొళ్ళెం మరిచి తిని అన్నట్లు వీళ్ళు పెట్టినప్పుడు వీళ్ళు ఓటింగ్ అన్నా వేసుకోవాలిగా. ఓటింగ్ వీళ్ళు వేయలే సరిగా, వాళ్ళు వేసుకున్నారు, కేసీఆర్ వాళ్ళు వేసుకున్నారు. వాళ్ళు ఎదురు చూస్తుంటారు ఇట్లాంటి దానికోసం, కేసీఆర్ వాళ్ళు వేసుకున్నారు.
అంటే brs సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్ ఉంది ఇక్కడ.
సోషల్ మీడియా స్ట్రాంగ్ ఉంది. సోషల్ మీడియా స్ట్రాంగ్ ఉండటమే కాదు, వాళ్ళు అవకాశం కోసం చూస్తున్నారు, ఏది అవకాశం ఏది అవకాశం అని. ఇప్పుడు ప్రతిసారి ఏదో అవకాశం వస్తుంది అంటే రైతు రుణమాఫీ అను అదను ఇదను వస్తుంది వస్తుంది అని అది చెప్పాక ఫస్ట్ మీ గోతికాడ నక్కల్లాగా చూస్తున్నారు. వాళ్ళకి రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా, రేవంత్ రెడ్డి గారి వ్యవహారం పాదరసంలాగా ఉంది. అందినట్టు అందుతున్నాడు, మళ్ళీ జారిపోతున్నాడు. ఈవేళ ఒక నిర్ణయం తీసుకున్నారు. గోషామహల్లో ఈవేళ తీసుకున్నది కాదు, ఇవాళ శంకుస్థాపన చేశారు ఉస్మానియా హాస్పిటల్ని గోషామహల్ది. అది అవ్వకుండా ఉండాలని చాలామంది ప్రయత్నం చేశారు, కోర్టుకు కూడా వెళ్ళారు కొంతమంది. సో హైకోర్టు ఏమి ఇచ్చిందంటే అసలు మీ అభ్యంతరం ఏంటో చెప్పండి అని అడిగింది. మీకు జనాలకు కదా హాస్పిటల్ కావాల్సింది, మరి అసలు మీ అభ్యంతరం ఏంటి?
అవును,
ఇప్పుడు అక్కడి నుంచి అక్కడికి పెద్ద దూరం కూడా ఉండదు. ఉస్మానియా హాస్పిటల్ నుంచి, ప్రస్తుతం ఉన్న ఉస్మానియా నుంచి గోషామహల్ స్టే దీనికి పోలీసు స్టేడియంకి పెద్ద డిస్టెన్స్ కూడా ఉండదు. అసలు ఎవరికి ఉపయోగపడాలి ఆ హాస్పిటల్ అన్నదానికి ఆ చుట్టుపక్కల ఎక్కువ పేదలు ఉంటారు, సరే వాళ్ళకు ఉపయోగపడుతుంది జనరల్ హాస్పిటల్ అన్నప్పుడు ఈయన ఈయన మొదలెట్టాడు. మొదలెడితే ఇవాళే అది మొదలవ్వటము, శంకుస్థాపన చేయటము, నిన్న సాయంత్రం ఈ న్యూస్ రావటము, నిన్న పొద్దున గడ్డం ప్రసాద్ కుమార్ గారు మాట్లాడటము, అంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు, ఎవ్వరు పరుగు ఆపట్లే, ఇక్కడ పరిగెడతానే ఉన్నారు. కాకపోతే నిన్నటి మట్టుకు, నిన్న సాయంత్రం మట్టుకు ప్రసాద్ కుమార్ గారు ప్రజలకు అప్పీల్ చేసుకోవడం చాలా హుందాగా అనిపించింది. ఇప్పుడు ప్రజలకు కూడా క్లారిటీ కావాలి. ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని వాళ్ళు కాకులు మాదిరి అరుస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. ప్రజలు కూడా వింటారు కదా, విని ప్రజలు ఏమనుకుంటారు అనే ఒక ఉద్దేశంతో ఆయనంటే కాస్త ప్రజల్లో ఒక గౌరవం ఉంది, చాలా మంచిగా మర్యాదగా మాట్లాడతాడు, మృదు స్వభావి అని ఆయన చేత చెప్పించారు వీళ్ళు. ప్రజలకు ఒక అప్పీలు, ఒక రకంగా అప్పీలు ఇప్పించారు. ఇప్పించిన తర్వాత వీళ్ళు సోషల్ మీడియాలో హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ యాక్టివ్గా ఉన్నట్లయితే ఇది జరిగేది కాదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా సరే గత పది సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీకి అవకాశాలు లేవు అనుకుంటే చాలా పొరపాటు. అవకాశాలు ప్రజలు బీ ప్రజలు ఇద్దామని చూస్తున్నారు మార్పు కోసం.
కల్పిస్తూనే ఉన్నారా?
బీజేపీ కూడా తను చేసే తప్పిదాలతోటి అవకాశాలు కూడా ఉన్నాయి, కానీ వీళ్ళు సరిగా తీసుకోవట్లా, అందిపుచ్చుకోవట్లా.
అందిపుచ్చుకోవట్లా.
ఎందుకంటే సాక్షాత్తు అంటే వాళ్ళ వ్యూహం సరిగా లేదు, ఎత్తుగడలు సరిగా లేవు కాంగ్రెస్ పార్టీ. అవే ఇప్పుడు బీజేపీకి బలమై కూర్చున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గెలిస్తే ఒక యువ నాయకుడు సింధియా సీఎం అవ్వాలనుకున్నాడు. వీళ్ళు ఒక వృద్ధ నాయకుడికి అవకాశం ఇవ్వాలి అనుకున్నారు. ఇప్పుడు కొత్త రక్తం అయితే రావాల్సిందే కదా, కొత్త నీరు రావాల్సిందే కదా.
ఖచ్చితంగా
అదే అతనికి ఇచ్చున్నట్లయితే, సింధియాకి ఇచ్చున్నట్లయితే కనుక అది బీజేపీ పరమయ్యేది కాదు.
ఆ రాష్ట్రం.
అవును.
ఇది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. అలాగే గోవాలో రా ఆ రాష్ట్ర ఎన్నికల్లో దాదాపు తొమ్మిది సంవత్సరాల క్రితం అనుకుంటా కాంగ్రెస్ గెలిచింది. ప్రభుత్వం ఏర్పాటు చేయటానికి వెళ్ళారు వీళ్ళందరూ. వీళ్ళంతా హ్యాపీగా హోటల్స్లో పడుకుని తిని తిని నిద్రపోయారు. తెల్లారే పొద్దున్నేకి బలం చూస్తే కాంగ్రెస్ కన్నా బీజేపీకి బలం ఎక్కువ ఉంది. ఏంటిది అని చూస్తే కొంతమంది కాంగ్రెస్ వాళ్ళని వాళ్ళు కొనేశారు. ఇప్పుడు కొనేయటం వాళ్ళ తప్ప, అమ్ముడు పోవటం వీళ్ళ తప్ప అనే దానికంటే కూడా
కాపాడుకోకపోవడం
కా కాపలా అయితే కాసుకోవాలిగా. నీ నీ గొర్రెలను నువ్వైతే మళ్ళేసుకోవాల్సిందేగా.
అవును,
నేను గొర్రెలనే అంటాను వాళ్ళని. నీ గొర్రెలు నువ్వు మళ్ళేసుకోవాల్సిందేగా. ఇదే మాట బీజేపీ వాడిని ప్రెస్ వాళ్ళు అడిగితే కాంగ్రెస్ వాళ్ళు గగ్గోలు పెడుతుంటే, మరి ఏం చేస్తాం, మీ వాళ్ళు వచ్చి హోటల్లో తిని తిని తొంగున్నారు, మేమేం మా పని మేము చేసుకున్నామని సిగ్గుపడకుండా చెప్పారు, సిగ్గు లేకుండా చెప్పారు. ఇలా జరుగుతూ వచ్చి ఫైనల్కి మహారాష్ట్ర అన్నిటికన్నా అద్భుతమైన అంశం, షిండే శివసేన ఎన్సీపీ కాంగ్రెస్ కలిసి చక్కగా గెలిచినాయి, అధికారంలోకి వచ్చినాయి. షిండేని బయటికి తీసుకొచ్చుకున్నారు బీజేపీ వాళ్ళు. తీసుకొచ్చి వాడిని సీఎం చేశారు. ఈడికి నేను చచ్చిందాక సీఎం అనుకున్నాడు షిండే. ఈలోపు వీళ్ళు సర్దుకోవాల్సినంత సర్దుకున్నారు. ఎవరు? బీజేపీ వాళ్ళు. సర్దుకుంటూనే ఎన్సీపీని కూడా ఓ ఓ ముక్క లాక్కున్నారు. ఈ మూడు ముక్కలు కలిసి మొన్న గెలిచింది కాంగ్రెస్, ఎన్సీపీ, శివసేన. వీళ్ళు ఓడిపోయారు. ఓడిపోతే షిండే అనుకున్నాడు కదా నేనే సీఎంనని, చక్కగా దించి కూర్చోబెట్టారు. అంటే బీజేపీ అనుకున్న లక్ష్యం అయింది. షిండేని అడ్డం పెట్టుకున్నారు. ఈ షిండేని ఎప్పుడైతే ముఖ్యమంత్రిని చేశారో ఇక్కడ తెలంగాణలో కూడా మాకు తెలంగాణలో కూడా షిండేలు ఉన్నారు అని చెప్పి సిగ్గులేని ప్రకటన చేశారు బీజేపీ వాళ్ళు. ఇలాంటివన్నీ నిజానికి కాంగ్రెస్ పార్టీకి అస్త్రాలు. ఏ రోజు వాడుకోలే. ఒక్కటే ఒకటి వాడుకున్నది ఏంటి అంటే రాహుల్ గాంధీ యాత్ర ఒక్కటే, జోడో రాహుల్ జోడో యాత్ర, ఆ తర్వాత జో రాహుల్ న్యాయ యాత్ర, ఆ రెండు ఎంతో కొంత అయితే మార్పును తీసుకొచ్చినాయి.
జోడో యాత్ర,
తీసుకొచ్చి ఇండియా కూటమిని చేసుకొని వాళ్ళు చేస్తున్నారు, కాదని అనట్లా. కానీ బీజేపీ అంత తెలివిగాను లేకపోతే నక్కజిత్తుల తెలివితేటలతోనూ ఉండలేకపోతుంది కాంగ్రెస్. ఈ
కాంగ్రెస్ కూడా ఇప్పుడు సెల్ఫ్ గోల్ వేసుకోవడం వల్లే కదా ఇన్ని రోజులు ఫామ్ హౌస్కి పరిమితమైనటువంటి కేసీఆర్ గారు మళ్ళీ బయటికి రావడం.
అదే నేను చెప్పబోతున్నా ఇప్పుడు. ఈయన ఫామ్ హౌస్ అసలు ఈ ఈ అంశాన్ని అసలు ఇప్పుడు ఎత్తుకోవాల్సిన విషయమే కాదు. అంటే ఎలా ఉండాలి అంటే ఎత్తుకున్నామంటే గెలవాలన్నట్లు ఉండాలి. ఇప్పుడు నువ్వు ఒక ఓటింగ్ పెడుతున్నావు, ఈ ఓటింగ్లో మనం అందరినీ అప్రమత్తం చేసి మనం గెలవాలి అనేటట్లుగా ఓటింగ్కి సిద్ధపడాలి. వాళ్ళు ఏం వాళ్ళు చేయగలిగింది ఏంటో వీళ్ళకి తెలియకుండా ఇప్పటికి కూడా తెలియకపోతే ఇక వాళ్ళని ఎవ్వరూ రక్షించలేరు. ఇవాళ రేవంత్ రెడ్డి డి అంటే డి అన్నట్టు వెళ్తున్నప్పటికీ కూడా ఖజానా సహకరించక ఒకటి, కాంగ్రెస్ పార్టీకి ఉన్న తన సహజమైన తెలివి తక్కువతనంతో అటు బీజేపీకి అవకాశాలు ఇస్తుంది, ఇక్కడ ఇంకా అయిపోయింది పార్టీ అనుకున్న టీఆర్ఎస్కి అవకాశాలు ఇస్తుంది. ఇప్పుడు కావాల్సింది ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి జ్ఞానం కావాలి. ఇప్పుడు కేసీఆర్ ఓ తొడగొట్టి మాట్లాడుతున్నాడు. మరి ఈ పెద్ద మనిషి ఇన్నాళ్ళు ఏమైపోయాడు? ఇన్నాళ్ళు ఏమైపోయాడు? బాగా ఫుల్గా రెస్ట్ తీసుకున్నాడా, లేకపోతే ఇంకా అవకాశమే లేదు లేని ఊరుకున్నాడా?
నేను కొడితే మామూలుగా ఉండదు, చాలా గట్టిగా కొడతా అంటున్నాడు.
అందుకే ఇప్పుడు ఈయన కొట్టిన దాకా ఆగేటట్లేదు బీజేపీ. బీజేపీ కూడా కొట్టేటట్లే ఉంది. ఒకసారి కూతుర్ని జైలుకి పంపించారు, ఎలాగోలా కష్ట నానా కష్టాలు పడి బెయిల్ తీసుకుని ఆమె బయటకు వచ్చింది. ఈ లోపు కొడుకు కూడా వెళ్తాడు అనుకున్నారు, సరే అదేదో త్రుటిలో తప్పింది ఆ ప్రమాదం. ఇప్పుడు కేరళ ఎలక్షన్స్ కోసం మీ మీద కోపంతో కాకపోయినా బీజేపీ వాళ్ళు వాళ్ళు గెలవటం కోసమైనా మళ్ళీ కవితని అంటే కేరళ పార్టీ సిపిఎం పార్టీని ఇరికించడం కోసమైనా సరే కవితను మళ్ళీ వాడుకుంటారు వాళ్ళు.
ఓకే,
అప్పుడు మళ్ళీ నీ సంగతి ఏంటి? అందుకని ఏది ఏమైనప్పటికీ ఇవాళ ఈ దేశంలో ఏం జరుగుతుంది అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. బీజేపీ రెండు వందల నలభై సీట్లతోటి నాలుగు వందల ఇరవై సీట్లు వస్తాయని చెప్పిన బీజేపీ రెండు వందల నలభై సీట్లతోటి ఇవాళ అధికారాన్ని ఎలగబెడుతుంది అంటే కాంగ్రెస్ చేతగాంతనం ఎంత ఉంది అనేది చెప్పుకోక్కర్లా, చరిత్రలో బాగానే లిఖించబడుతుంది.
ఓకే, ఓకే.
ఆల్రెడీ అయినా చాలనట్లు ఇప్పుడు కొత్తగా ఇదొకటి తలకెత్తుకున్నారు. సరే, ఈ రోజు నుంచి అయినా జరిగిందేదో జరిగిపోయిందని నష్ట నివారణ చర్యలు చేసుకుంటా ఎలాగోలా నిలబడకపోతే కేసీఆర్ మీరు అన్నట్లే నిజంగానే అంటే ఇంకా ఎలాగో ఐదేళ్ళు టైం ఉందనుకోండి, నా నాలుగేళ్ళు టైం ఉందనుకోండి, ఈ నాలుగేళ్ల లోపల ఆయనకు ఒక మళ్ళీ ఒక కొత్త జీవం వచ్చింది, అంటే కొత్త రక్తం ఎక్కించుకున్నట్లు ఉంది వాళ్ళ కేసీఆర్ గొంతు.
నాలుగేళ్ళు
ఏమొద్దో వేచి చూడాలి.
Okay madam, thank you so much.
Thank you.